ఈ నెల ఇరవైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా విజయనగరం పార్లమెంటు పరిధిలో మూడో సంతానంలో ఆడబిడ్డ పుట్టిన వారికి యాభై వేల రూపాయలు, మగబిడ్డ పుట్టిన వారికి ఆవుదూడ పంపిణీ ప్రారంభిస్తామని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు చెప్పారు. దేశంలో అతిపెద్ద పార్టీగా టీడీపీ అవతరించిందన్నారు. గురువారం కుటుంబ సాధికార సారథులు నియామకాలు సందర్భంగా శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గంలో చిలకపాలెంలో కోట శక్తి కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశంలో ఎంపీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఎంపీ మీడియాతో మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని, ప్రజల సమస్యల కోసం నిస్వార్థంగా పనిచేయాలని, కావలసిన పదవులు దక్కాలంటే పార్టీ కోసం నిజాయితీగా నిబద్ధతతో పనిచేయాలని, అధిష్టానము కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తిస్తుందని, అందుకు తార్కాణం నేనే అని ఎంపీ స్పష్టం చేశారు. అదేవిధంగా ప్రతి నాయకుడు, కార్యకర్తలు ప్రజలు మన్ననలు పొందాలని, ప్రజా సమస్యలు తీర్చడంలో నిరంతరం ముందుండాలని, పార్టీ కోసం పనిచేయకుండా అడ్డదారిలో పదవుల కోసం ఆరాటపడవద్దని తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సిద్ధాంతాలు, ఆలోచనలకు ధీటుగా పార్టీని, పార్టీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. కార్యకర్తలు ఎప్పుడూ పార్టీకి మొదటి ప్రాధాన్యమని, ఎవరికి కష్టం వచ్చినా పార్టీ అండగా ఉంటుందని, పార్టీ ఏ కార్యక్రమం తలపెట్టినా విజయవంతం చేయాలని, రాష్ట్ర ప్రజలు వంద శాతం నమ్మి మనకు బాధ్యతలు అప్పగించారని, మనం కూడా అంతే బాధ్యతగా వారి నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని ఎంపీ హితవు పలికారు. కేఎస్ఎస్ నియామక బాధ్యతలు పారదర్శకంగా చేపట్టాలని క్యాడర్కి తెలియజేశారు. ఈ సమావేశంలో ఎంపీతో పాటు టీడీపీ సీనియర్ నేత, ఎచ్చెర్ల నియోజకవర్గం పరిశీలకులు A Ramakrishna, T D P party senior నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, ఎక్స్ ఎంపీపీలు, సర్పంచ్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం విస్తృత సమావేశం జరిగింది. వారందరూ కూడా ప్రజల నుంచి ఉదయాన్నే ప్రజలు వినతి పత్రాలు వచ్చాయి. ప్రజా సమస్యల మీద వినతులు స్వీకరించాం. ఈ వినతులు కూడా డిపార్ట్మెంట్ వైజ్గా డివైడ్ చేసి ఢిల్లీ స్థాయిలో ఏ ఉన్నాయి, అమరావతి రాజధానిలో విషయాలు ఏమున్నాయి, సమస్యలు ఏమున్నాయి, జిల్లా కలెక్టర్ గారు చేయవలసినవి, ఎస్పీ గారు చేయవలసినవి, ఎమ్మెల్యే గారు లోకల్గా చేయవలసినవి ఉన్నాయి, ఎంపీగా నేనే చేయాలి, మండలాల వారీగా రెవెన్యూ అండ్ మండల పరిషత్ అండ్ పోలీస్ నాలుగు మండలాలు ఏం చేయాలి అని కూడా, ఇంజనీరింగ్ ఏం చేయాలో, ఎలక్ట్రికల్ ఏం చేయాలి అన్నీ డివైడ్ చేసాం. అన్నందరూ కూడా మేము ఉత్తరాలు పంపిస్తాం. ఇది సమాచారాన్ని కేంద్ర కార్యాలయము ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి పంపిస్తాం మంగళగిరి. అదే సమయంలో ఆ సమాచారాన్ని సీఎం ఆఫీస్ కూడా వినతి పత్రాలు ఏ వచ్చాయి, ఏ ఏ దిశగా అధికారుల దృష్టి తీసుకెళ్ళాం, వారికి కూడా మేము పంపిస్తాం నివేదిక, రెండు నివేదికలు తయారు చేసి పంపిస్తాం. అలాగే ఈరోజు మా పార్టీ సంస్థాగత ఎన్నికలు ప్రారంభమయ్యే కనుక అబ్జర్వర్గా సీనియర్ లీడరు అన్నిపు రామకృష్ణ గారు వచ్చారు. అదే సమయంలో పార్టీ మండల పార్టీ నాయకులందరూ కూడా కలిసి కార్యక్రమం చేస్తారు కనుక సంస్థాగత ఎన్నికలకి ఇప్పుడు పార్టీ పటిష్టంగా ఉన్న కాన్స్టిట్యున్సీది ఇంకా పటిష్టం అవ్వాలనేది సంస్థాగతంగా జరుగుతుంది కనుక పార్టీ నాయకులందరూ కూడా సమిష్టిగా పనిచేస్తున్నారు.
సభ్యులు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు నియోజకవర్గం మొత్తం విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పార్టీని మరింత బలోపేతం చేయడానికి, పార్టీని గ్రామ స్థాయి నుంచి ఏ విధంగా మనం ముందుకు తీసుకువెళ్ళాలి, బూత్ కమిటీలు ఏ విధంగా వేయాలి, కేఎస్ఎస్లు ఏ విధంగా వేయాలి, మండల పార్టీ అధ్యక్షులుగా మండల కమిటీల్ని, అలాగే నియోజకవర్గ కమిటీల్ని, అనుబంధ కమిటీల్ని, పార్లమెంట్ కమిటీల్ని ఏ విధంగా వేయాలని చెప్పి ముఖ్య నాయకులందరితో సమావేశం ఈరోజు నిర్వహించి ప్రతి గ్రామం నుంచి కూడాను మన కేఎస్ఎస్ని సారథిగా వీలున్నంత త్వరగా నియమించుకోవడానికి ఏమేం చేయాలనే దిశానిర్దేశం గౌరవనీయులు పెద్దలు మన పార్లమెంట్ సభ్యులైనటువంటి అప్పలనాయుడు అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని మరింత పటిష్టంగా తయారు చేసి ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి కంచుకోటలో ఉన్నటువంటి తెలుగుదేశాన్ని పార్టీని, ఈ నియోజకవర్గాన్ని భవిష్యత్తులో మరింత చక్కగా తయారు చేయడానికి మన ఎంపీ పార్లమెంట్ సభ్యులు అప్పలనాయుడు గారు అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమావేశం నిర్వహించడం జరిగింది.